హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. చాలామందికి ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. అలాంటి వారు మనందరికీ తెలిసిన సబ్జా గింజలు మలబద్ధకానికి మందులా పనిచేస్తాయని తెలిసింది కొందరికి. అది ఎలాగంటే, ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి నాననివ్వండి. తర్వాత పడుకోబోయే ముందు వీటిని తాగి పడుకోండి. ఇలా చేయటం ద్వారా మలబద్ధకానికి మంచి మందులా పనిచేస్తాయి. అది కాక ఈ సమ్మర్లో వేడి తగ్గటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.